మీ అందరి కృషి వల్ల ఈరోజు రాష్ట్రంలో నన్ను ఇక్కడ మీరు రాష్ట్ర అధ్యక్షులుగా పిలిస్తే నాకెంతో పులకరించిపోతుంది. వాస్తవంగా రాష్ట్రంలో ఎక్కడ పిలిచినా నాకు అటువంటి అనుభూతి పొందలే. కేవలం ఈరోజు నారాయణఖేడ్లో మరి మన ప్రజాప్రతినిధులు కానీ కలవాలి అనేటువంటి ఆలోచనతోటి, ఎందుకంటే మన సమస్యలు ఉంటాయి, ఈ సమస్యల కొరకు వారిని కలవాలని ఒక్క పిలిపియగానే
లేదు సార్, అందరికి నమస్కారం. రండి సార్, రండి రండి.
ఒక పిలిపియగానే మీరు అందరూ కూడా ఒక క్షణంలో ఇంత సంఖ్యలో సమావేశం కావడం అనేటువంటిది నిజంగా మన నారాయణఖేడ్ ప్రాంతం యొక్క పట్టుదల కావచ్చు, మీ అందరి ప్రేమ కావచ్చు, అభిమానం కావచ్చు అనే విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తాను.
దా సురేష్ సురేష్.
సార్ ఉన్నది ఇక్కడ.